హాయ్ హలో నమస్తే, welcome back to our channel okay six ten. And ఇవాళ బ్లాగ్ ఏంటంటే, నేను నియర్లీ ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో మేము గొర్రెలు అమ్ముతున్నాం ఫిఫ్టీ ఫిఫ్టీ అనేసి నేను ఒక వీడియో చేసిన. ఆ తర్వాత మళ్ళీ ఇంకా తీద్దాము అమ్మట్లేదు అనేసి అనుకునే లోపలే మళ్ళీ అమ్మేసినాము. సో అమ్మేశాకనే ఈ వర్షాలన్నీ పడ్డాయి. అయితే మేము అమ్మింది ఎప్పుడంటే మే థర్టీన్ కదా ఓట్లు జరిగింది, ఎలక్షన్స్ జరిగింది. అయితే మే థర్టీన్కి ముందు అవి మండే జరిగాయి కదా, అయితే మేము ఫ్రైడే అమ్మేసినాం. మాకు ఫ్రైడే సాటర్డే లేదంటే ట్యూస్డే మాకు అలాంటి వారాలు ఏమి ఉండవు, ఎప్పుడైనా అమ్మేసుకుంటాము. అయితే మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఒక one seventy two one eighty or one eighty ninety అలా ఉంటాయన్నమాట. అయితే భాగానికి వచ్చేసి ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ అంటే ఎనభై నాలుగు ఎనభై నాలుగు వచ్చినాయి. పంచుకోగా అంటే ఈక్వల్గా ఒక గొర్రె పిల్ల మనం తీసుకున్నాం అనుకో, సగం సగం కదా. సో ఒక గొర్రె పిల్ల వాళ్ళు తీసుకుంటారు. సో ఒక బొడుగు అంటే ఇంకా ఈనంది, సో మనం ఒకటి తీసుకున్నాం అనుకో, సో యాస్టీస్గా వాళ్ళు అట్లా అట్లా తీసుకుంటారు. సో అదనమాట ఈక్వల్గానే ఏ కట్టైనా తీసుకోవచ్చు, మనమైనా వాళ్ళైనా ఆ విధంగా ఉండాలన్నమాట. అయితే అట్లా పంచుకోగా ఎనభై నాలుగు ఎనభై నాలుగు వచ్చినాయి. అయితే వాళ్ళు కాళ్ళ కిందికి నాలుగు పిల్లలు అడిగినారు. మనం ఎందుకు ఇచ్చాము అంటే గొర్రె గొర్రెకి పిల్ల ఉందన్నమాట, అంటే చిన్న గొర్రె పిల్ల. అయితే ఇక్కడ జత వచ్చేసి గొర్రె పిల్ల తల్లి పిల్లతో మామూలుగా మనం అమ్మింది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అమ్మింది, పదహైదు వేలు. కాబట్టి ఇక్కడ చిన్న గొర్రె పిల్ల ఉంటుంది కదా, అది పదహైదు వేలే, వాళ్ళ అమ్మ కూడా పదహైదు వేలు. అందుకనేసి మనం నాలుగు పిల్లలు కాళ్ళ కిందకి ఇచ్చినాం, అంటే ఫ్రీగానే అర్థం అన్నమాట. నాకు తెలిసింది ఇదే. సో నేను ఇట్లనే చెప్తున్నా, ఒకవేళ మిస్టేక్ ఉంటే I'm really sorry, కింద మిస్టేక్ ఏమైనా ఉంటే చెప్పచ్చు. అట్లా అమ్మినాం. అయితే ఫిఫ్టీన్ థౌజండ్ కదా, ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ కదా, ఇంకా నాలుగు పిల్లలు తీసేగా ఎనభై వచ్చాయన్నమాట వాళ్ళకి. ఎనభై వెళ్తే ఎనభై, ఆ ఎనభై గొర్రెలకి మన మనకి పే చేస్తారనమాట వాళ్ళ అమౌంట్. క్యాషా లేదంటే అప్పు అట్లా ఏమన్నా ఇచ్చామా అంటే క్యాషే అనమాట, ఎందుకంటే మనకు కొంచెం అవసరం ఉంది అందుకనేసి వన్ మంత్లో ఇస్తామన్నారు. అక్కడికి ఇంకా క్లోజ్, ఇంకా చేతికి అందలేదు లేండి డబ్బులు. అయితే ఎందుకు ఫిఫ్టీన్ థౌజండే జత అని ఎవరైనా అడిగినా కూడా పిల్ల పిల్ల సారీ గొర్రె గొర్రెకి పిల్ల ఉందన్నమాట. ఇంక అందులోనూ మాకు చేత పొలం పనులు వస్తున్నాయి కదా, ఇంకా వర్షాలు పడినాయి పడతాయి అనుకొని ఇవన్నీ గొర్రెలు అమ్మినాము. సో అదనమాట. ఇంకా చూసేయండి మా గొర్రెలతో పాటు నేను కూడా మేము ఏమేమి అనుకున్నాం, ఎందుకు అమ్మేసినాం అనేది కూడా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళకి మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
పోకూడదమ్మా అట్లా.
మేము గొర్రెలు అమ్మగానే వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట.
అట్లా పోకూడదు.
అయినా ఎంత మళ్ళీ పొలం పనులు ఉంటాయని అమ్ముకున్నా కూడా కొంచెం బాధ వేసింది. ఎందుకంటే వర్షాలు పడకముందు ఒక రేటు ఉంటుంది, వర్షం పడ్డాక ఒక రేటు ఉంటుంది అనమాట గొర్రెలకి. సో మేము దాన్ని మిస్ అయ్యాము. కానీ ఇంకేం చేయలేము కదా వర్షాలు పడ్డాక అమ్మాక. సో మీకు చెప్పాను కదా, గొర్రెలు అయితే జత పదహైదు వేలు, పదవే పదహైదు వేలతో అమ్మేసినాము ఎనభై గొర్రెలు. సో ఎంత అమౌంట్ వచ్చిందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇదే మేము గొర్రెలు అమ్మడానికి రీజన్ ఏంటంటే మా మామయ్యకి ఇంకా చేత కాలేదన్నమాట. అన్ని గొర్రెలు అంటే నియర్లీ ఒక వన్ ఎయిటీ అట్లా వస్తాయి కదా, వన్ సెవెంటీ అట్లా. అందుకు ఇంకా చేత కాలేదు. అందులోనూ ఒకవేళ చేత కాకపోయినా మా హస్బెండ్ మా అత్తయ్య వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా వర్షాలు పడితే సేద్యం పనులు స్టార్ట్ చేయాలి. మళ్ళీ చెనక్కాయ విత్తినాక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మొలకెత్తేంత వరకు బాగానే ఉంటుంది. మళ్ళీ గడ్డి పడినాక దంతులు పట్టడం, మళ్ళీ మనమే ఓన్గా డైలీ పోయి ఇంకా ప్రతి దానికి కూలోళ్ళని పెట్టడం కుదరదు, పాసిబుల్ కాదు. మీకు తెలిసిందే.
అంట అంతే మామ.
ఎందుకంటే దాంట్లో ఏం గిట్టదు, మాకేం రాదు. అయితే నష్టం వస్తుంది, లేదంటే ఈక్వల్ అమౌంట్ వస్తుంది. కానీ నేను చూసిన ఇంతవరకు ఎప్పుడు ఒక టెన్ థౌసండ్ కూడా ఎక్స్ట్రా రావడం నేను చూడలేదు పెద్దగా. అందుకనేసి మేమే కూలోళ్ళం పెట్టుకోకుండా చేసుకుంటాం కదా. సో ఈ ఎరువు పనులు ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకనేసి మేము గొర్రెలు అమ్మేసినాం. అయితే మా మామయ్య కూడా కుదరలేదు, ఇంకో మనిషి కానే కావాలి. సో వెళ్ళడం కుదరదు కాబట్టి ఏం చేయాలి, అమ్ముకోవాలి. అలా అని పూర్తిగా అమ్మడు మా మామయ్య.
తాగినారా నీళ్ళు?
ఎందుకు, దాని వాల్యూ మా మామకి తెలుసు. మేము ఇవాళ ఫుడ్ మంచిగా తింటున్నాము, మాకంటూ కొన్ని ఏవైనా ఉన్నాయి అంటే అది గొర్రెల వల్లే, వ్యవసాయం చేసే దానివల్ల అయితే కాదు.
ఇప్పుడు తేల్లా తెచ్చి నేను మళ్ళీ పోసి పెట్టుకోవాలా?
వ్యవసాయం అనేది జస్ట్ హెల్ప్ చేసింది అంతవరకే, కానీ అదే మాకు ఏమంటారు పునాదిని ఇవ్వలేదన్నమాట. మీరే అర్థం చేసుకోవాలి. అందుకనేసి వాటిని వదిలిపెట్టడం. నేను చచ్చేంత వరకు నాకు చేతి నేను నాలుగు గొర్రె పిల్లల్ని కానీలే నేను సాక్కుంటాను, అంతేగాని పూర్తిగా వాటిని వదిలేసుకోను అంటాడు మా మామ.
మా తైలక్క గొర్రెల కళ్ళ చూడు చేది.
సో మేము కూడా పెద్దగా ఇచ్చేయలేం, అందుకనేసి ఇంకా సగం అమ్మేసినారు. ఇంకా మిగిలిన సగం అయితే తక్కువ ఉన్నాయి. అందులోనూ ఒకవేళ అప్పటికి ఇంకా వర్షాలు పడలేదు కాబట్టి వర్షం పడకపోయినా ఆవులకి గొర్రెలకి ఇంకా జొన్న చల్లుకుంటూ ఉన్న పొట్టుని మెయింటైన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో వాటిని అమ్మేసినాము. ఇంకా ఏంటంటే ఎలా చెప్పాలి, ఇదే గొర్రెల మీద ఈ సీజన్లో వచ్చిన ఆదాయం ఆదాయంతో పోలిస్తే పెట్టుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వర్షాలు చాలా అంటే చాలా లేట్గా పడినాయి.
వంశీ ఉంటే వంశీ ఉంటే
ఒకవేళ వర్షాలు పడినా వర్షాలు పడ్డా ఒక one month one and half మంత్కైనా కూడా గడ్డి పడదు, అవునా?
వంశీ ఉంటే
సో చాలా రిస్క్తో కూడింది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉంటే పర్లేదు, లేకుండా రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళైతే మనిషిగా గొర్రెలు అమ్మేసుకుంటారు.
ఎందుకు తర్వాత ఆడికిడి తిరుగుతావు త్రైలోక్య? చెప్పు.
నిజం, అంత ఘోరంగా జరిగిపోయింది.
ఆ ఏంటికి ఆడికి తిరుగుతావు పొద్దాకులో?
ఆ పొట్టు కొనలేకపోతున్నారు, కొనలేక మేము కూడా కొనలేకనే మళ్ళీ ఎందుకు దాని మీద ఇన్వెస్ట్ చేయాలి.
ఏమేమి?
థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ పెట్టిన మంచిగా ఓ ట్రాక్టర్ ఒకటి ట్రాక్టర్ కూడా రాదు కదా, అదేదో అమ్ముకుంటే ఉన్నదానితో ప్రస్తుతానికి సర్దుకుంటే చాలు కదా అనేసి మోస్ట్లీ ప్రతి టూ ఇయర్స్కి అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి పడే లోపల మేము సగం అమ్మేస్తున్నాం.
ఏం గుచ్చుకుంటుందా? అది ఓ ఎత్తుకుంటారా?
ముందుసారి అట్లనే చేసినాము, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నాం అన్నమాట.
దా ఎత్తుకుంటారా?
ఇంకా వర్షం పడింది, సో ఇంకా గడ్డి పడేంత వరకు కొంచెం చూసుకుంటే చాలు.
దొంగదాన
ఇంకా తోటలో అయితే ఆల్రెడీ మనం నీళ్ళు పారబెట్టుకుంటున్నాం కదా, సో ఇంకా ఆ గడ్డికి వర్షం తోడైంది కాబట్టి ఇంకొంచెం బాగానే ఉంటుంది గడ్డి, గొర్రెలకి ఇంకేం డోకా లేకుండా.
వంశీ యాడున్నావు?
ఇప్పుడైతే ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఇంకా గొర్రెలు సగం అమ్మేసినాము, వర్షాలు పడినాయి. ఆహా ఇంకా మా పొలం పనులు మా అత్తయ్య హస్బెండ్ మేము చూసుకుంటాం. ఇంకా మా మామయ్య ఒక్కరే ఆయన గొర్రెలు మాత్రమే చూసుకోగలుగుతారు. ఏవైనా బాగాలేకున్నా అందులోనూ వర్షాలు పడ్డాక గొర్రెలు కుంటడం, వాటికి కొంచెం జబ్బులు చేయడం చాలా ఉంటుంది పని.
ఒకనాడు
ఒకటి కాదు రెండు కాదు. సో ఒక వన్ ఎయిటీ అంటే అంత ఈజీ కాదు.
వంతను వగలు పడితే
ప్రతి పది గొర్రెల్లోనూ మినిమం ఐదు ఆరు గొర్రెలు కుంటుతాయి, ఖచ్చితంగా కుంటుతాయి. అంత ఇదిగా వాటిని చూసుకోవడం చాలా కేర్గా చూసుకోవాలి, లేదంటే కాళ్ళు చెడిపోతాయి, వేరే జబ్బులు వచ్చినా కూడా అవి చనిపోతాయి, లాస్ అవుతాం.
దీనిలో ఉన్నంత తెలివి ఇంక యా గొర్రెకి ఉండదు.
సో ఏదైనా మనకున్న దాంట్లో మన శక్తికి మించి మనం చేయలేం ఇలాంటి విషయాలు. వేరే పనైనా ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఇట్లాంటి వాటిలో మన చేతనైనంత మాత్రమే మనం చూసుకోగలిగినన్ని మాత్రమే పెట్టుకోవాలన్నమాట గొర్రెలు.
ఉన్నాయమ్మా దీంట్లో పాలు?
మాకు తెలిసిందైతే ఇదే, మామయ్యకి తెలిసింది కూడా ఇదే, ఆయన ద్వారానే నేను తెలుసుకున్నాను. సో మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
దానికి తాడు కట్టేలా ఊరినే తాడు ఇంక అట్లే ఉండల్లా.
గొర్రెలు లేనిది మేము లేం, మా ఫ్యామిలీ లేదు, మాకు ఫుడ్ లేదు.
నువ్వు చేస్తా పో ఇంక పొట్టు తినరా, ఉప్మా చేసిన వేడి వేడి ఉంటుంది.
ఇది మాత్రం ఖచ్చితంగా ఫిక్స్ అనమాట. ఎందుకంటే కళ్ళారా నేను చూసిన, పొలంలో ఏమాత్రం వస్తుంది అని చూసినాను, గొర్రెలలో ఏమాత్రం చూ వస్తుందో కూడా చూసిన. ఇది గొర్రెలు కాసిన వాళ్ళకే తెలుస్తుంది.